ఈ వారం థియేటర్లలో కొత్త చిత్రాలు, రీ రిలీజ్ల మధ్య హోరాహోరీ పోటీ నెలకొంది. మెగాస్టార్ చిరంజీవి సినిమా రీ రిలీజ్తో పాటు Allari Naresh, Priyadarshi, రాజ్ తరుణ్ చిత్రాలు విడుదలవుతున్నాయి. ఈ విచిత్రమైన బాక్సాఫీస్ పోరు ఎలా ఉంటుందో చూడాలి. ఈ మధ్య పెద్ద సినిమాలు లేకపోవడంతో చిన్న చిత్రాలు థియేటర్లలో సందడి చేస్తున్నాయి. చాలా రోజులుగా థియేటర్ల కోసం వెయిట్ చేస్తోన్న చిత్రాలన్నీ ఇప్పుడు వరుసగా క్యూ కడుతున్నాయి. ఈ శుక్రవారం నాలుగైదు మూవీస్ పోటీకి దిగాయి. అయితే ఈసారి పెద్ద సినిమాలు కూడా సందడి చేయబోతున్నాయి. Megastar, Karthi movie re release అవుతున్నాయి. దీంతో ఈ వారం బాక్సాఫీసు వద్ద విచిత్రమైన పోటీ నెలకొంది. రీ రిలీజ్ చిత్రాలు, స్ట్రేట్ మూవీస్కి మధ్య తీవ్రమైన పోటీ నెలకొందని చెప్పొచ్చు. ఈ వారం విడుదలవుతున్న చిత్రాల్లో Allari Naresh మూవీ పన్నెండు రైల్వే కాలనీ ప్రధానంగా ఉంది. కామాక్షి భాస్కర్ల హీరోయిన్గా నటించిన ఈ చిత్రానికి నాని కాసరగడ్డ దర్శకుడు. భీమ్స్ సంగీతం అందిస్తున్నారు. శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్పై శ్రీనివాస చిట్టూరి నిర్మించారు. ఓ మర్డర్ కేసు చుట్టూ తిరిగే ఈ క్రైమ్ థ్రిల్లర్ మూవీ ట్రైలర్తో బజ్ క్రియేట్ చేసుకుంది. ఈ వారం రాబోతున్న చిత్రాల్లో ఇది పెద్ద చిత్రంగా చెప్పొచ్చు. ఇటీవల వరుసగా పరాజయాలు ఫేస్ చేస్తున్న Allari Naresh మరోసారి హిట్ కొట్టేందుకు ఈ చిత్రంతో రాబోతున్నారు. ఈ నెల ఇరవై ఒకటిన విడుదల కాబోతున్న ఈ మూవీ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి. ఈ నెల ఇరవై ఒకటిన విడుదలవుతున్న మరో మూవీ Priyadarshi నటించిన ప్రేమంటే. ఆనంది ఇందులో హీరోయిన్గా నటించగా సుమ కనకాల కీలక పాత్ర పోషిస్తున్నారు. నవనీత్ శ్రీరామ్ దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. పుస్కూర్ రామ్ మోహన్ రావు, జాన్వీ నరంగ్ నిర్మాణంలో శ్రీ వెంకటేశ్వర సినిమాస్ ఎల్ఎల్పి బ్యానర్పై తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని రానా దగ్గుబాటి స్పిరిట్ మీడియా సమర్పిస్తోంది. ఆదిత్య మెరుగు సహ నిర్మాత. లవ్, రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్గా రూపొందిన ఈ చిత్రంతో హిట్ కొట్టేందుకు వస్తున్నారు Priyadarshi. ఇటీవల ఆయన చేసిన చిత్రాలు కూడా ఆశించిన ఫలితాలను అందుకోలేదు. దీంతో ప్రేమంటే మూవీతో సక్సెస్ కొట్టాలని భావిస్తున్నారు. మరి సాధ్యమవుతుందా అనేది చూడాలి. అలాగే ఈ వారం రాబోతున్న సినిమాల్లో రాజ్ తరుణ్ నటించిన పాంచ్ మినార్ కూడా ఉంది. రాశి సింగ్ హీరోయిన్గా నటించిన ఈ చిత్రంలో అజయ్ ఘోష్, బ్రహ్మాజీ, శ్రీనివాస్ రెడ్డి వంటి వారు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. రామ్ కడుముల దర్శకత్వం వహిస్తున్నారు. మాధవి అద్దంకి, ఎంఎంఎస్ రెడ్డి నిర్మాతలు. శేఖర్ చంద్ర సంగీతం అందిస్తున్నారు. కామెడీ థ్రిల్లర్గా ఈ చిత్రం రూపొందుతుంది. ఇటీవల చిరంజీవతో ఓటీటీలోకి వచ్చిన రాజ్ తరుణ్ ఇప్పుడు పాంచ్ మినార్తో సక్సెస్ కొట్టేందుకు వస్తున్నాడు. మరి ఆ విజయం దక్కుతుందా అనేది చూడాలి. అఖిల్, తేజస్విని జంటగా నటిస్తున్న సినిమా రాజు వెడ్స్ రాంబాయి. ఈ చిత్రాన్ని ఈటీవీ విన్ ఒరిజినల్స్ ప్రొడక్షన్ ప్రేక్షకుల ముందుకు తీసుకుస్తోంది. డాక్టర్ నాగేశ్వరరావు పూజారి సమర్పణలో Dolamukhi subaltern films, monsoon tales banners పై వేణు ఊడుగుల, రాహుల్ మోపిదేవి నిర్మిస్తున్నారు. సాయిలు కంపాటి దర్శకత్వం వహిస్తున్నారు. నవంబర్ ఇరవై ఒకటిన విడుదలవుతున్న ఈ మూవీని Vamsi Nandipati entertainments, Bunny Vas works banners పై వంశీ నందిపాటి, బన్నీ వాస్ థియేట్రికల్ రిలీజ్కు తీసుకొస్తున్నారు. విలేజ్ లవ్ స్టోరీగా రూపొందిన ఈ మూవీ ట్రైలర్తోనే ఆకట్టుకుంది. సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. మరి ఏ స్థాయిలో ఆకట్టుకుంటుందో చూడాలి. త్రినాథ్ కటారి హీరోగా ఆయన స్వీయ దర్శకత్వంలో రూపుదిద్దుకున్న యూత్ఫుల్ ఎంటర్టైనర్ ఇట్లు మీ ఎదవా.
సంజీవని ప్రొడక్షన్స్ బ్యానర్పై నిర్మాత బళ్ళారి శంకర్ ఈ చిత్రాన్ని నిర్మించారు. సాహితీ అవాంఛ హీరోయిన్గా నటించింది. ఇటీవల విడుదలైన ఈ సినిమా ట్రైలర్కి యూత్ ఆడియన్స్ నుండి అనూహ్య స్పందన లభించింది. ట్రైలర్లో చూపించిన ఫన్ ఎలిమెంట్స్, ప్రేమ సన్నివేశాలు, భావోద్వేగాలు సినిమాపై భారీ అంచనాలను పెంచాయి. ఆద్యంతం ఎంటర్టైనర్గా సాగే ఈ మూవీ కూడా ఈ నెల ఇరవై ఒకటిన విడుదల కాబోతుంది. ఇలా ఐదు స్ట్రెయిట్ మూవీస్ ఈ వారం థియేటర్లలో సందడి చేయబోతున్నాయి. వీటితోపాటు మెగాస్టార్ చిరంజీవి నటించిన Kodamasimham మూవీ రీ రిలీజ్ అవుతోంది. చిరంజీవి నటించిన ఒకే ఒక కౌబాయ్ సినిమా ఇది. పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకొచ్చి ఘన విజయాన్ని సాధించిన Kodamasimham సినిమాను ఈ నెల ఇరవై ఒకటో తేదీన నాలుగు కే కన్వర్షన్, ఐదు ఒకటి డిజిటల్ సౌండింగ్తో సరికొత్తగా రమా ఫిలిమ్స్ అధినేత కైకాల నాగేశ్వరరావు రీ రిలీజ్ చేస్తున్నారు. అప్పట్లో బ్లాక్ బస్టర్గా నిలిచిన ఈ మూవీపై కూడా మంచి బజ్ ఉంది. మరి ఏమాత్రం ఆకట్టుకుంటుందో చూడాలి. అలాగే కోలీవుడ్ స్టార్ కార్తి హీరోగా, తమన్నా హీరోయిన్గా నటించిన ఆవారా చిత్రం కూడా ఈ వారమే రీ రిలీజ్ కాబోతుంది. ఎన్ లింగుస్వామి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం రెండువేల పది ఏప్రిల్ రెండున విడుదలైంది. అప్పట్లో ఈ మూవీ బాగా ఆదరణ పొందింది. తమిళంలో తెరకెక్కిన ఈ సినిమా తెలుగులోనూ ఆకట్టుకుంది. పదిహేను ఏళ్ల తర్వాత మళ్లీ ఆడియన్స్ ముందుకు తీసుకురాబోతున్నారు. ఈ నెల ఇరవై రెండున ఈ చిత్రం రీ రిలీజ్ అవుతుంది. మరి ఈ చిత్రాల్లో ఏది ఈ వారం ఆడియన్స్ని ఆకట్టుకుంటుందో చూడాలి. మొత్తంగా ఈ వారం విడుదలయ్యే కొత్త సినిమాలు, చిరంజీవి రీ రిలీజ్ చిత్రాల మధ్య తీవ్ర పోటీతో బాక్సాఫీస్ వద్ద సందడి నెలకొంది. ప్రేక్షకులు ఎలాంటి చిత్రాలకు పట్టం కడతారో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.